కాంగ్రెస్ ప్రభుత్వం నిజామాబాద్ రూరల్ ప్రాంతానికి చేసింది శూన్యమని మండల అధ్యక్షులు సత్యనారాయణ అన్నారు గత ప్రభుత్వంలో వేసిన శిలాఫలకాలను తీసి కొత్త శిలాఫలకాలను వేసి బ్రిడ్జిలు కట్టడం సిగ్గుచేటని ఆయన విమర్శించారు నిజామాబాద్ రూరల్ నియోజకవర్గంలోని ఇద్దల్వై మండల కేంద్రంలో బీజేపీ మండల అధ్యకుడు లోలం సత్యనారాయణ మీడియా సమాపేశాన్ని ఏర్పాటు చేశారు ఆయన మాట్లాడుతూ పద్నాలుగు నెలలు గడిచిన కాంగ్రెస్ ప్రభుత్వం రూరల్ నియోజకవర్గానికి సాగు ఇవ్వకపోవడం వలనే నేడు పంటలు ఎండిపోతున్నాయి కనీసం ఎండిన పంటలను పరిశీలించకపోవడం సిగ్గుచేటని ఆయన అన్నారు అలాగే నిజామాబాద్ రూరల్ నియోజకవర్గంలోని కేంద్ర ప్రభుత్వ నవోదయ స్కూల్ను చక్రంపల్లిలో మంజూరు చేసినప్పటికీ ఎమ్మెల్యే భూపతిరెడ్డి నిర్లక్ష్యంతో బోధన్ ఎమ్మెల్యే సుదర్శన్ రెడ్డి నవోదయ స్కూల్ తీసుకువెళ్లడం ఎమ్మెల్యే చేతగాని తనమని మండల బీజేపీ అధ్యకుడు సత్యనారాయణ కాంగ్రెస్ నాయకులపై ఆరోపించారు పద్నాలుగు నెలల్లో నిజామాబాద్ రూరల్ నియోజకవర్గంలోని గతంలో మంజూరు చేసిన రోడ్లకు శిలాఫలకాలు మార్చి వీరు శిలాఫలకాలు పెడుతున్నారే తప్ప ఎక్కడ కూడా బ్రిడ్జీలు బీటీ రోడ్లు ఇప్పటి వరకు నిర్మించలేదని గతంలో నిర్మించిన వాటికే ఇప్పుడు కాంగ్రెస్ నాయకులు శిలాఫలకాలు పెట్టుకుంటున్నారు కార్యక్రమంలో ఇందల్వాయి మండల బీజేపీ అధ్యక్షులు లోలమ్ సత్యనారాయణ పద్మశాలి బీజేపీ రూరల్ ఇన్చార్జ్ వాసు గన్నారం మాజీ సర్పంచ్ మోహన్ రెడ్డి మరియు బీజేపీ నాయకులు అశోక్ రాజన్న శ్రీనివాస్ మహేందర్ తదితరులు పాల్గొన్నారు చిపులా న్యూస్ ప్రతినిధి నర్సన్న మండల మిందల్వాయి జిల్లా నియోజకవర్గ బీజేబీ జై ఈ రోజు ఏదైతే కాంగ్రెస్ వాళ్ళు కొంతమంది ముంగడకచి మాట్లాడలేక ఏదైతే మేము కౌంటర్ ఇచ్చిన దానికి దాంట్లో సమాధానం లేక చెప్పలేక ఈరోజు తిరుగుడు మాటలు మాట్లాడుకుంటా కానీ వాళ్ళకు తెలిసి తెలక మా మంచి మంచి పదవులలో ఉన్నారు కానీ ఇలా ఒక సందర్భంలో మా అరవింద్ గారి పదవి గురించి కూడా మాట్లాడి ఏం చేసిండు పదకొండు అని చెప్పేసి మాట్లాడుతారు మీరు అసలు రాజకీయ నాయకులేనా మరి మీరు ఉన్నారా రాజకీయంలో ఉన్నారా మరి ఏదన్నా ఏదైనా వ్యవసాయం చేసుకుంటూ కూర్చుంటారా మాకు అర్థమవుతలేదు అరవింద్ అన్న చేయబట్టి ఆరు సంవత్సరాలు అవుతుంది ఆరు సంవత్సరాలలో మనకి ఇచ్చిన ఏదైతే ఒకటి పసుపు బోర్డు అన్నాడో పసుపు బోర్డు కష్టపడి తీసుకొచ్చిండు దాని ప్రాసెస్ నడుస్తుంది ఇంకా మళ్ళీ మిగతా ఏది ఉన్నా కానీ మొన్న రెండు నవోద్యోగ స్కూళ్ళు సాధ్యం చేసిండు అలాగే ఏదైతే రైల్వే బ్రిడ్జిలు ఉన్నాయో అవన్నీ కంప్లీట్గా రిలీజ్ చేసిండు అవన్నీ మాట్లాడకుండా మీరు ఈరోజు ఏదైతే వచ్చిండు పదకొండు ఏళ్ళు అవుతుందంటే ఎక్కడ పోయా మీరు ఎక్కడున్నారీ రోజులు పదకొండు ఏళ్ళు అవుతుందా అరవింద్ అన్న వచ్చి ఎలా మాట్లాడితే దానికి సమయం సందర్భం ఉండాలా ఇలా మీరు మాట్లాడుతున్నారు గంగాధర్ కానీ శేఖర్ శేఖర్ గౌడ్ కానీ ఉపంగారు కానీ అమృత గంగాధర్ కానీ మాట్లాడుతురు మేము వచ్చిన తర్వాత ఇంత ఫండ్ తెచ్చిందం అంత ఫండ్ తెచ్చి మాట్లాడుతురు మీరు వచ్చిన తర్వాత ఏదైతే ఎన్ఆర్జీస్ నుంచి కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన ఫండ్తో సీసీ రోడ్లు పెట్టుకో పోసుకొని మీరు డబ్బు కొట్టుకుంటారు ఏదైతే గత ప్రభుత్వం బ్రిడ్జిలకు ఏదైతే శాంక్షన్ పెట్టిందో ఆ శిలాపాలకలు వేసిందో ఆ శిలాపాలకాలను మూల కొట్టుకొని ఇలా మీ పేర్లు పెట్టుకొని ఇలా మీరు బ్రిడ్జిలు కట్టుకొని మీరు డబ్బులు కొట్టుకుంటారు అది కరెక్ట్గా మీ దమ్ముంటే మీరు రేవంత్ దగ్గర సీఎం దగ్గర కొట్లాడి డబ్బు తీసుకొచ్చి మన నియోజకవర్గంలో డెవలప్ అయ్యండి కానీ అన్ని తెలియని మాటలు తెలిసిన మాటలు రాజకీయం ఉంటే పర్ఫెక్ట్గా మాట్లాడండి ఏదో అన్ని తెచ్చి నిజం మేము బ్రిడ్జులు పోషం అంటే ఎక్కడ తెచ్చిపోరు మీరు ఇంతకుముందు చేసిన ప్రభుత్వమే మీరు డబ్బు కొట్టుకుంటారు తప్ప ఇప్పటికీ మీరు ఒక తెచ్చి బిజ్జి పోసినా ఆడవాళ్ళు లేవు దయచేసి అని పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడకండి ఏదైతే మా దినేష్ గారు ఉన్నారో మీరు మన గంగాధర్ గౌడ్ మాట్లాడుతుండ్రు అయితే ఏంటంటే గంగాధర్ మాట్లాడుతుండ్రు మే మూడో స్థానంలో ఓడిపోయిండు దినేష్ అని అంటే మీరు ఇలా భూపతి రెడ్డి అనే వ్యక్తి డబ్బులు వంచి ఇవాళ ఎమ్మెల్యే హోదాలో కూర్చున్నాడు అదే మా దినేష్ అన్న ఒక రూపాయి పంపకుండా పబ్లిక్ ఆధారణ ఉంది ఇవాళ మంచి మెజార్టీతో బయటకు వచ్చిండు ఇంకా మీరు డబ్బులు వంచకుంటే మీరు మూడో స్థానం కాదు ఆరో స్థానానికి వెళ్ళిపోతుండే అది కూడా గుర్తుంచుకోండి మరి ఆ డాక్టర్ పదవి బదులు కూడా వచ్చిందని చెప్పేసి శేఖర్ గౌడ్ అని మాట్లాడుతుండు అన్న ఎంతవరకు వస్తాను డాక్టర్ అని మన ప్రజాసేవ వేయాలనుకున్నాడు మరి డాక్టర్ పదవి అన్ని బదులు వచ్చి ప్రజాసేవ చేయాలి కదా ఈరోజు మీరు చేసింది ఏమున్నది మన నియోజకవర్గంకు మీరు చేసిన అభివృద్ధి ఏది ఉన్నది మీరు రాగానే రేషన్ కార్డు ఇస్తామని చెప్పేసి అన్నారు ప్రతి రేషన్ కార్డు ప్రతి రేషన్ కార్డు ఇస్తామని చెప్పేసి అన్నారు స్కూటీలు ఇస్తామని చెప్పేసి అన్నారు నిరుద్యోగ వృద్ధి అని చెప్పేసి అంటారు రుణమాఫీ అన్నారు సగం రుణమాఫీ సగం రుణమాఫీ కావాలి ఇప్పటికీ కూడా సపోర్ట్ చేస్తలేరు ఇంతకుముందు ప్రభుత్వం ఏదైతే తప్పుదోవలు చేసిరో మీరు కూడా అదే పరిస్థితి పోతున్నారు ఇంతకుముందు ప్రభుత్వం ఏ గతి పట్టిందో రేపు రానున్న కాలంలో కాంగ్రెస్ కూడా సేమ్ అదే గతి పడుతుంది ఎందుకంటే ఇచ్చిన హామీలు కూడా సరిగ్గా నెరవేర్చకుండా ఇప్పటికొక రేషన్ కార్డు లేదు ఒక్కటి ఇండ్లు ఇస్తామని చెప్పేసి అన్నారు ముగ్గురు చెప్తురు ఏడొక ముగ్గు పోసి ఫోటోలు దిగి పెద్ద పేపర్లో పూజలు తీసుకుంటారు అది కాదు మీరు డెవలప్మెంట్ అంటే మీకు పబ్లిక్ అవకాశం ఇచ్చింది అవకాశం ఇచ్చినప్పుడు మీరున్న మంచిగా అభివృద్ధి చేసి మళ్ళీ మీరు మేము పాలననే నిరూపించుకోరి అక్కడ సీఎం గారు సీఎం ఇలా పొద్దునే మాట్లాడతారు తెలియదు రాత్రి ఏం మాట్లాడతాడో తెలియదు ఇంతకుముందు కేసీఆర్ల లెక్క ఫాలో అయిపోతుంది నేను కూడా ఏదన్నా ఒక సీఎం హోదాలో ఉండి ఒక మాట మాట్లాడిందంటే దానికి ఒక నమ్మకం అనేది పబ్లిక్ రావాలా ఇలా ఇలా నేను పొద్దున లేవని ఈ విడుదల చేస్తున్నాను చెప్తాడు రాత్రి కాగానే మర్చిపోతాడు అని ఉన్నదా సీఎం కేట్ల ఏది ఉన్నా కానీ పబ్లిక్ ఏదైతే మీకు నమ్మకంతో గెలిపించి మీకు హోదా ఇచ్చిందో ఆ నమ్మకాన్ని వమ్ము చేయకండి దయచేసి ఏదైతే మీరు మీరు ప్రభుత్వంలో రావడానికి ముందు మీరు ఏవైతే హామీలు ఇచ్చిరో మీ దగ్గర దమ్ము ధైర్యం ఉంటే ఫస్ట్ పబ్లిక్ అవి హామీలను నెరవేర్చండి నెరవేర్చిన తర్వాత మాట్లాడండి కానీ మేము గాలికి వచ్చినట్టు మాట్లాడతాం అది వచ్చినా ఎక్కడ డెవలప్ చేసింది మీరు ఏ ఓన్లీ కొబ్బరికాలు కొట్టుకుంటే ఏదైతే కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన సీసీ రోడ్లు ఇప్పటిలాగా మీరు పోతురు ఇప్పటిలాగా మీరు ప్రభుత్వం నుంచి వచ్చిన ఇక్కడ కూర్చొని చెప్పండి సిసి రోడ్లు ఒకసారి చూపించండి మాకు ఇప్పటిదాకా ఏం చేసినా మీరు కేంద్ర ప్రభుత్వం నచ్చిన ఫండ్ ను తీసుకొని డబ్బ కొట్టుకుంటారు తప్ప ఈరోజు మీరు వచ్చి సొంతగా చేసినా అది ఏది లేదు దయచేసి మా దినేష్ అన్న గురించి తప్పుడు మాటలు మాట్లాడకండి దయచేసి ఏది ఉన్నా కానీ మీరు సవాల్ చేసుకుందాం అభివృద్ధి ఎంత చేసిరన్నది మీరు ఏం చేసిర్రు అని చెప్పి మాట్లాడుతున్నారు మీరు ఒకసారి గుర్తుంచుకోవాలా ఇక్కడ మీరు ఎక్కడైతే నిచ్చిబెల్గడ హైవే ఎక్కుతురూ ఇక్కడ నుంచి కన్యాకుమారి కాస్ట్ దాకా నువ్వు బా అయితే ఒక గుంత ఉండాలి ప్రతి రాష్ట్రంలో కూడా కేంద్ర ప్రభుత్వం రోడ్లు వస్తుంది అది మీరు గుర్తుంచుకోవాలా మీద లేదంటే అరే కేంద్ర ప్రభుత్వం గుర్తు రావాలి అది ఒకసారి గుర్తుంచుకోండి మీరు ఏ డబ్ల్యూ చేసి ఏం చేసి చెప్పండి మాకు మీరు అనవసరంగా మా దినేష్ అన్న గారిని కింజపర్చి మాట్లాడడం కరెక్ట్ కాదు ఏదైతే అది మీరు ఇప్పుడు అంటూ ఇటుక ఎమ్మెల్యే గారు ప్రతిసారి మీరు ఏకావసంతో తీసుకొస్తారు అక్కడ ఒకసారి మీరు తెలుసుకోండి ఏం జరుగుతుంది మరి ఇట్కబట్ట ప్రత్యేకంగా పెట్టడానికి కారణం మేము తెలుసు మీరు తెలుసుకోండి మీరు తప్పుదారులు ఉంటే మనం తీసుకుంటుంది ఎందుకంటే ఇవన్నీ మేమన్న మాటలు కాదు పబ్లిక్ నుంచి మాటలు కాబట్టి మీకు మేము మా తరఫున తెలియజేస్తున్నాం మీరేమైనా అవకాత ఉంటే దయచేసి అవి సర్దిద్దుకొని రేపు రేపు రానున్న కాలంలో కూడా స్థానిక ఎలక్షన్ లో కూడా కంపల్సరీ మా ఇలా భయపడుతున్నారు మీరు ఎన్నికలు పెట్టడానికి భయపడుతున్నారు ఇవాళ గ్రామాల ఒక సంవత్సరం నెల అవుతుంది సర్పంచ్ లేరు ఎంపీడీసీ లేరు ఎన్పీడీసీ లేరు ఎంత ఎట్టుకుంటే విలేజ్ మోర్ల దోమలు మోరీలు మోరిలు తీసిన నాదులు లేడు నీళ్లు లేక పబ్లిక్ కొట్టుకుంటారు మీకు దమ్ము ధైర్యం ఉంటే విలేజ్ లలో తిరగండి తిరిగి నీళ్లు ఎక్కడ ప్రాబ్లం ఉంది పంటలు ఎండిపోతున్నాయి మరి ఏమైంది ఎందుకు పంటలు ఎండిపోతున్నాయి మరి నీళ్ళు ఎందుకు కష్టలేవు అని చెప్పేసి అన్ని ఒకటి కూడా ప్రతి ఒక్కటి కూడా తిరగాని వీళ్ళ ఎంత పబ్లిక్ ఎంత సఫర్ అవుతున్నారు ఇలా గ్రామంలో సర్పంచ్ లేక ఎంపీటీసీ లేక ఎంత ఇబ్బంది గురవుతుంది ఇవాళ మీకు ఏంటంటే భయం మేము ఓడిపోతామన్న భయం అన్న ఉద్దేశంతో ఎలక్షన్ కూడా మీరు పెద్దలేదు దయచేసి చెప్తున్న భూపతి రెడ్డి గారికి దయచేసి మీరు నియోజకవర్గంలో ఉన్న అభివృద్ధి మీద దృష్టి పెట్టండి ఈయన యువర్త వాళ్ళతో మాట్లాడిపించి వాళ్ళని పేర్పిస్తే ఇబ్బంది కూడా భయపడడానికి లేరు ఖచ్చితంగా మీకు అర్హత కూడా లేదు దినేశన గురించి మాట్లాడే అర్హత కూడా లేదు ఎందుకంటే రాత్రి అనుకుంటా బాగా లేకుండా కష్టపడకుండా విలేలల్లో అయినంత మట్టుకు అయినంత మట్టుకు సహాయ సహకారం అందిస్తున్నారు కాబట్టి మీరు ఎన్నడన్నా విలే తిరిగి దేనికోసం మొన్న ఏ సమస్య పైన మీరు పోరాడిరా మొన్న పంటలు నిండిపోయిన మండలంలో ప్రతి మండలంలో తిరిగి కలెక్టర్ దాకా అభివర్ణిస్తే కలెక్టర్ గారి మీడియాలో పోయి చూసి మరి మీరు ఎందుకు తిరగలేరు మీరు ఎమ్మెల్యే గారా మీరు తిరగాల తిరిగి ఎక్కడ సమస్య ఉన్నా అన్నది తెలుసుకున్న తర్వాత అప్పుడు మీరు దాన్ని సాగు చేయడానికి ప్రయత్నం చేయాలి చెప్తున్నాము వారి అనుచరులు రోజు కాంగ్రెస్ వాళ్ళు ఇలా మా జిల్లా అధ్యక్షుడు దినేష్ గారిని విమర్శించడం జరిగింది వాళ్ళు అభివృద్ధిని పక్కన పెట్టేసి ఎవరు మాట్లాడితే వాళ్ళ మీద దాడి చేయడం జరుగుతుంది ఈ దాడి పక్కగట్టి ప్రజలకు మీరు ఏదైతే ఆరు హామీలు ఇచ్చారో ఆరా ఆరు హామీలు అమలు కాకుండా ఏదైతే ప్రతిపక్షంలో పార్టీపై దాడి చేయడం సరైన పద్ధతి కాదు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఖచ్చితంగా అడగాల్సిందే ఉంటుంది ఇలా రూరల్లో అభివృద్ధి ఎట్టిపోతున్నది మీరు ఇచ్చిన హామీ లేని రైతులు ఇలా అరిపోస పడుతున్నారు పంట లేనిపోయి అరిపోస పడుతున్నారు దాన్ని పట్టించుకుంటూ పట్టించుకోకపోగా ఎవరైతే మాట్లాడతారో వాళ్ళ మీద దాడి చేయడం జరుగుతుంది ఇలా నవోదయ స్కూల్ కేంద్రం కేంద్రం నుంచి మన పార్లమెంట్కు రెండు రెండు రావడం జరిగింది వీళ్ళు అదే మన రూరల్ కు కూడా జగన్పల్లిలో మనం ఇవ్వడం జరిగింది ఎంపీ గారు దాన్ని అది బోధన ఎమ్మెల్యే తీసుకుపోవడం ఆయన పరపతుంది కాబట్టి తీసుకు వెళ్ళు వీళ్ళ రూరల్ ఎమ్మెల్యే గారు దాన్ని ప్రత్యేక చెరువు తీసుకొని మన అభివృద్ధి మన కాన్షియస్ అభివృద్ధి జరగాలనే ప్రయత్నం చేయాలి తప్ప ఎవరు మాట్లాడితే వారి మీద దాడి చేయడము వీళ్ళ శేఖర్ గౌడైంది అమృత బుర్గంగారు అడింది ముప్పగంగారు అయింది వీళ్ళంతా దాడి వల్ల మీ దాడికి భయపడే వారు ఎక్కడ లేరుడా ఇలా మేము మీరు ఒక్క దెబ్బ కొడితే మేము రెండు దెబ్బలు కొట్టడం రెడీ ఉన్నాము మేము ఏమన్నా తక్కువ ఇది లేదు కాకపోతే అధికారంలో మీరున్నారు కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ ప్రతిపక్షం ఖచ్చితంగా అడగాల్సిన అవసరం ఉంటుంది అడుగుతాము నిలదీస్తాము ఎక్కడికక్కడ అడ్డుకుంటాం అంతే తప్ప ఇలా మమ్మల్ని ఏదో భయభ్రాంతులకు గురి చేసి మీరు ఏదో చేస్తామంటే భయపడే వారు ఎక్కర్లేదు ఇలా బీజేపీ కార్యకర్త భయపడేది లేదు పైసల అమ్ముడు పోయేది లేదు మీరు చీటికి మాటికి ఏమైనా చేస్తే కూడా భయపడేది ఏమీ లేదు ఇలా మేము నిక్కచ్చిగా నిలబడి పనిచేసే వ్యక్తులము కార్యకర్తలము ఉన్నాం కాబట్టి వీళ్ళ మా నాయకుల పైన మా అరణి పైన కానీ దినేష్ అందు పైన కానీ అవాకులు చెవాకులు చేస్తే ఊరుకునే పరిస్థితి లేదు మీరు ఎక్కడ వెళ్తే అక్కడ అడ్డుకున్నందుకు రెడీ ఉన్నాం మేము కానీ వీళ్ళ అభివృద్ధికి హండ్రెడ్ పర్సెంట్ ప్రజలకు అభివృద్ధి కావాలి ప్రజలకు అభివృద్ధి కావాలంటే వీళ్ళ ఎంపీ గారు ఇలా నవోదయ స్కూల్ కానీ తీసుకురావడం జరిగింది ఇలా ఎయిర్పోర్ట్ పరిస్థితి ఏంది ఎయిర్పోర్ట్ పరిస్థితి మరొక పడ్డది ఇలా నవోదయ స్కూల్ వస్తే జా ల్యాండ్ కూడా వెరిఫికేషన్ చేయకుండా ల్యాండ్ వెరిఫికేషన్ లేదు ఇలా బోధన ఎమ్మెల్యే తీసుకుపోయి ఆయన ఏం చేసి నువ్వు ఇలా చక్కెర అయినా ల్యాండ్ చేయకుండా చక్కెర భూమి ఫ్యాక్టరీ ఎనిమిది ఎకరాలు ఇస్తా అంటే కేంద్రం రిజెక్ట్ చేయడం జరిగింది ఇలా ఎమ్మెల్యే గారు ప్రత్యేక చర్యలు తీసుకొని ఇలా నవోదయ స్కూలు మన కాన్సెన్సీ ఎక్కడైతే జక్రంపల్లి కలిగొటలు ఎక్కడైతే చూసిరో అదే ప్లేస్లో నిర్మాణం చేయాలని చెప్పి నేను ఎమ్మెల్యే గారికి చెప్పడం జరుగుతుంది ప్రతి మీరు అభివృద్ధి ఏదైతే ఉందో అక్రమాలు ఏవైతే ఉందో ఖచ్చితంగా గుంతెత్తి మాట్లాడతాం నిలబడతాం ఇలా కబర్దార్ అని చెప్తున్నాం అందరు కూడా జై శ్రీరామ్